Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సిబిఐకి జగన్ షాక్, సెల్ ఫోన్ కేసులో బిగ్ ట్విస్ట్. అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్ తాజాగా విదేశీ పర్యటనకు వెళ్లేందుకు బెయిల్ నిబంధనల సడలింపు కోరుతూ సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిని కోర్టు ఆమోదించడంతో ఆయన పది రోజుల పాటు లండన్ టూర్కు వెళ్లి తిరిగి వచ్చారు. అయితే ఆలోపే కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్పై సిబిఐ అధికారులు సిబిఐ కోర్టును ఆశ్రయించారు. ఆయన సెల్ ఫోన్ నెంబర్ విషయంలో అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఆలోపే జగన్ తిరిగి వచ్చేశారు. జగన్ సిబిఐ కోర్టు అనుమతితో ఇప్పటికే పలుమార్లు విదేశీ పర్యటనలకు వెళ్లి వచ్చారు. అయితే ఈసారి లండన్ టూర్కు వెళ్లే సమయంలో కోర్టు షరతుల మేరకు సిబిఐకి సమర్పించిన సెల్ ఫోన్ నెంబర్ వివాదానికి కారణమైంది. గతంలో ఇచ్చిన నెంబర్ వేరేది కావడం, ఈసారి ఇచ్చిన నంబర్ కొత్తది కావడంతో దీనిపై సిబిఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయితే ఆలోపే జగన్ విదేశాలకు వెళ్ళిపోయారు. దీంతో చేసేది లేక సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. జగన్ బెయిల్ షరతుల్ని ఉల్లంఘించారని, తమకు అందుబాటులో ఉండేందుకు ఇచ్చిన ఫోన్ నెంబర్ మార్చి ఇచ్చారని అభ్యంతరం తెలిపింది. ఈ నేపథ్యంలో జగన్ బెయిల్ రద్దు చేయాలని కూడా వాదించింది. అయితే జగన్ విదేశాల నుంచి తిరిగి వచ్చిన నేపథ్యంలో తాజాగా సిబిఐ కోర్టులో ఈ కేసుపై విచారణ జరిగింది. ఇందులో జగన్ బెయిల్ షరతులు ఉల్లంఘించినట్లు సిబిఐ వాదించగా, అసలు జగన్ సెల్ ఫోనే వాడడం లేదని ఆయన లాయర్లు కోర్టుకు తెలిపారు. దీంతో సిబిఐ షాక్ అయింది. జగన్ అసలు సెల్ ఫోన్ వాడడం లేదని, సిబిఐకి అందుబాటులో ఉండేందుకు ఓ మొబైల్ నంబర్ ఇచ్చారని సిబిఐ కోర్టుకు ఆయన లాయర్లు తెలిపారు. కానీ సిబిఐ మాత్రం బెయిల్ షరతులు ఉల్లంఘించారని, గతంలో ఇచ్చిన నంబర్ ఈసారి ఇచ్చిన నంబర్ ఒకటి కాదని వాదించింది. దీంతో సిబిఐ కోర్టు న్యాయమూర్తి వాదనలు పూర్తి చేసి ఈ వ్యవహారంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన తీర్పు ఇస్తామని వెల్లడించారు. దీంతో జగన్ బెయిల్ షరతులు ఉల్లంఘించారా లేదా అనేది ఇరవై ఎనిమిదిన తేలనుంది.